హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఈరోజు అయితే మన ఇందిరమ్మ ఇల్లు అయితే పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఈ మొరం కూడా కొట్టేయాలి, ఎందుకంటే ఈ పొక్కలు అన్నీ గుంపాలి. కొంచెం మొరానికి అయితే దొరుకుతలేదు మొరం. ఈ మొరం దొరికితే ఈ లేవల్ వస్తుంది పై పై రాక. తొమ్మిది పిల్లారు ఇందిరమ్మ ఇల్లు, తొమ్మిది పిల్లారు, ఒకటి హాలు, కిచెన్, రెండు బెడ్రూమ్లు. ఫ్రెండ్స్, మన పని స్టార్ట్ అయ్యి నెల రోజులు అవుతుంది. కాకపోతే మనకైతే కూలీలు అయితే దొరుకుతలేరు, కూలీలకైతే ఇబ్బంది అవుతుంది. ఈరోజు అయితే ఇది మన గోడనైతే చుట్టూ గోడ అయితే కట్టిర్రు, చూడండి, చుట్టూ గోడ అయితే కట్టిర్రు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ గోడనైతే కట్టిర్రు, చుట్టూ పరాడి గోడ చూడండి. ఒక ఇద్దరు కైకిళ్ళు, ఇద్దరం మేమే చేసుకున్నాం, మా డాడీను నేను. చుట్టూ ఈ పైరాక మొరం వస్తుంది, పైరాక గోడ వస్తుంది, ఇంకా పైకి గోడ వస్తుంది, ఈ గోడ చుట్టూ గోడ. ఈ మొరం ఏమో ఈ పిల్లర్ పైకి పైకని మొరం వస్తుంది, ఇంత హైట్గా, ఇంత హైట్ మీద వస్తుంది. ఎందుకంటే మన రోడ్డు లెవెల్ అయితే ఉండాలి కాబట్టి ఇంత పైకి అయితే మొరం అయితే కొట్టేయాలి. ఈ గోడను అయితే పై రాక వస్తుంది ఫ్రెండ్స్, పైకి వచ్చినాక ఈ మొరం మధ్యలో మొరం అయితే కొట్టేయాలి. ఫ్రెండ్స్, పిల్లర్ పోసి నెల అవుతుంది కానీ మనకు కొంచెం మొరం దొరకక ఇట్లా ఆపినాం. నిన్న ఒక రెండు ట్రిప్పులు అంతా ట్రాక్టర్ మొరం తెచ్చి అయితే ఇక్కడ ముంగడ పోసింది. ఆ మొరం కొంచెం ముంగడ రాక జరిపినాం, దొబ్బింది బ్లేడ్ బాండ్ వచ్చి. ఈ పిల్లర్లకైతే మొరం దొరకక ఇక్కడికే ఆపేసినాం. ఫస్ట్ అయితే ఈ గోడ కంప్లీట్ కావాలి ఫ్రెండ్స్. కంప్లీట్ అయినాక ఈ మొరం అనేది పై రా పిల్లర్ కూడా కరెక్ట్గా లెవెల్ చూసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని అయితే అంకర అంకర ఉంటాయి, కొంతమంది ఇండ్ల ఇండ్ల అయితే నేను చూస్తున్నా కొంచెం పిల్లర్ అటు ఇటు జరుగుతున్నాయి. అట్లా ఫస్టే మనం పోయాంగా కూడా కొంచెం చూడాలి ఫ్రెండ్స్, చూస్తేనే కొంచెం వేరు ఉంటుంది. అట్లనే మనం అట్లనే ఓపించాం అనుకో కొంచెం అంకర తొంకర అవుతాయి ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అవుతుంది. తర్వాత కూడా ఈ పిల్లర్ అనేది ఈ పిల్లర్ ఆ పిల్లరు కరెక్ట్ ఉన్నదా లేదా అనేది చూడాలి ఫ్రెండ్స్, చూస్తేనే బాగుంటుంది. కొంచెం అటు మూట వచ్చినా కూడా బాగుండదు ఫ్రెండ్స్, అట్లా ఉంటుంది మరి. ఫ్రెండ్స్, ఈ మొరం అంతా కొట్టించినాక పై దాకా ఒక పైన అయితే పింతు భీమ్ అనేది వస్తాయి ఫ్రెండ్స్. పింతు భీమ్ అయినాక ఒక లక్ష రూపాయలు అయితే మినిమం పడతాయి ఫ్రెండ్స్. పింతు భీమ్ అయినాక లక్ష రూపాయలు పడతాయి. నుంచి అయితే లక్ష రూపాయలు అయితే మన బ్యాంకులో అయితే పడతాయి ఫ్రెండ్స్. లక్ష రూపాయలు అయితే పడతాయి. ఫస్ట్ ఐదు లక్షలు ఫస్ట్ ఇట్లా బియ్యం పోసినాక ఒక లక్ష రూపాయలు అయితే మన అకౌంట్లో పడతాయి.
ఫ్రెండ్స్, ఇవన్నీ ఇంటి ఖర్చులు అయితే మొత్తం ఇప్పటికి వచ్చేసి కూలీలకు, సుతారికి, ఉసుకకు, కంకర, బండకు మొత్తం అయితే రెండు రెండు చిల్లర అయితే ఇప్పటికైతే పైసలు అయితే ఖర్చు అయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉసుకనైతే స్టాక్ ఉండాలి ఫ్రెండ్స్. ఒక కనీసానికి ఒక ఐదారు ట్రిప్పులు అయితే మీరు కూడా ఎవరన్నా ఇందిరమ్మ ఇల్లు మనకైతే ఉసుకనైతే స్టాక్ ఉండాలి ఫ్రెండ్స్. ఉసుక స్టాక్ ఉంటేనే బాగా పనులు అయితే జల్లి జల్లి జరుగుతాయి. ఉసుకనైతే మెయిన్ ఉసుక దొరుకుతలేదు సామాన్యంగా, వేరే వేరే ఏరియాల నుంచి తెప్పిస్తాను. ఒక ట్రాక్టర్ ట్రిప్కి వచ్చేసి ఒక నాలుగు వేల రూపాయలు అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. అట్లా కనీసానికి ఒక నాలుగైదు ట్రిప్పులు అయితే తెచ్చి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటంటే బండ కూడా మనకు బండ కూడా దొరుకుతలేదు. ఒక ట్రిప్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు బండకు. ట్రాక్టర్ ట్రాక్టర్ రెండు మూడు ట్రాక్టర్లు అయితే తెప్పించినాం బండకు. ఇది అయితే మన హోమ్, తొమ్మిది పిల్లర్లు చూడండి, తొమ్మిది పిల్లర్లు. ఇది బెడ్రూమ్, ఇది కిచెన్, హాల్ వచ్చేసి ఇది బెడ్రూమ్. ఫ్రెండ్స్, ఉసుకనైతే రెండు ట్రాక్టర్లు అయితే తెప్పించినాము. కంకర ఈ పనులకైతే కొంచెం వాడినాం, ఇంకొంచెం మిగిలింది. ఒక బండ చూడండి, బండ అయితే రెండు ట్రిప్పులు అంటే మూడు ట్రిప్పులు అంటే వేసినాం. మన ఇది కూడా బండ చూపేసి ఒక ట్రిప్పు. ఫ్రెండ్స్, ఈ మధ్యలో అయితే గోడ వస్తుంది, రెండు గోడలు. ఇటు మా బాబాయ్ వాళ్ళది, ఇటు మాది. మధ్యలో అయితే రెండు గోడలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ మధ్యలో అటు మా బాబాయ్ వాళ్ళది, ఇటు మాది ఫ్రెండ్స్. రెండు రెండు ఇందిరమ్మ ఇల్లే, అటు మా బాబాయ్లే ఇందిరమ్మ ఇల్లే, ఇటు మనది కూడా. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ గురించి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇందిరమ్మ ఇల్లు పనులు అన్ని వీడియోస్ వస్తాయి. మన కొత్త గిట్ల ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో గిట్ల నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియో గిట్ల కొత్తగా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తెలిసిన వాళ్ళకైతే ఛానల్ అయితే షేర్ చేయండి friends. Please friends, please please, thank you.